హలో అండి, మార్నింగు ఎంటీ స్టమక్లో ఈ హెల్త్ డ్రింక్ తాగితే జీర్ణ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదండి, చక్కగా జీర్ణమవుతుంది. అందరూ ఎంటీ స్టమక్లో ఈ హాట్ వాటర్ని వేడి చేసుకునేటప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్ వేయాలో, నేను ఎలాగ ప్రిపేర్ చేస్తున్నానో వన్ బై వన్గా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ నా అన్నీ పెంచుతానండి చెట్లన్నీ నేను వేసేయన్నీ. ముందు తులసి ఆకులు, తమలపాకు, పుదీనా ఆకు, తర్వాత ఇంట్లో మా కుండీలన్నీ పెంచానండి. ఈ హెల్త్ డ్రింక్ కోసమే ఇవన్నీ పెంచాల్సి వస్తుంది. నేను అన్నీ దొరకవు కదా అంది. కరివేపాకు చెట్టు, కరివేపాకు 2 రెమ్మలండి. తర్వాత వాము చెట్టు కూడా పెంచానండి నేను. ఆ వాము ఆకులు కూడా చూడండి, వామాకులు 4 కోసి ఇవన్నీ చక్కగా హెల్త్ డ్రింక్ లాగా ప్రిపేర్ చేసుకొని తాగుతానండి డైలీ కూడా. చాలా హెల్దీ అండి. పొట్టలో ఉన్నది ఏమి చెడు ఉన్నా కూడా వెంటనే కొట్టేస్తుందండి, అంత బాగా పనిచేస్తుంది. హెల్త్కి చాలా మంచిది మనకి. ఈ హెల్త్ డ్రింక్ అందరూ తాగితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా కుండీలు వేసుకునేయే కదండి, ఉత్తినే మొలుస్తాయండి. ఇవన్నీ వేసుకోండి. అన్నీ కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలంటే పెట్టుకోలేము కదా. ఇది ఈజీ ప్రాసెస్ కాబట్టి అందరూ చేసుకుంటానని నేను అనుకుంటున్నాను. వన్ బై వన్గా అట్ట 1 గ్లాసున్నర వాటర్ వేడి చేసుకొని అందులో వన్ బై వన్గా ఇవన్నీ వేసేసుకోనండి. నేను వేసాను కదా కోసినవి అన్నీ కూడా ఇంగ్రీడియంట్ మొత్తం వేసేసి కొంచెం మెంతులండి, మెంతులు వేడి చేయకుండా ఉండటం కోసం మంచిది. మెంతులు దేనికైనా మంచిదే కదా, మెంతులు వేస్తాను. తర్వాత నేను ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి కూడా ఒక పౌడర్ కొట్టి పెట్టుకున్నానండి. సోంపు అండి, 2 స్పూన్లు సోంపు అనుకోండి, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ వాము అండి. 2 స్పూన్లు వాము వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ వాము ఆకులు వేసుకుంటున్నాను కాబట్టి 1 స్పూన్ వామే. ఈ మొత్తం ఏం చేసి మిక్సీ పెట్టి పౌడర్ కొట్టుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఈ మెంతులను కూడా చూపించాను కదా, కడిగేసాను, అది బాటిల్ చూపిస్తున్నాను అంతే. అవి రెడీగా పెట్టుకుంటానండి, నాకు స్టవ్ ఎదురుగుంటానే పెట్టుకుంటాను. ఆ స్పూన్తో స్పూన్ ఆ పౌడర్ వేసుకుంటాను, ఆ స్పూన్ అర స్పూను మెంతులండి. ఇవన్నీ బాయిల్ చేస్తున్నాను చూడండి ఎలాగా 1.5 గ్లాస్కి 1 గ్లాస్ అయ్యేటట్టుగా బాయిల్ చేశానండి. బాయిల్ చేసేసి ఇవి కొంచెం అవి ఒట్టిగా కూడా తాగేసేయొచ్చండి. మీరు తాగలేకపోతారేమో అన్న ఉద్దేశంతో నేను తేనె చూపిస్తున్నాను. కావాలంటే తేనె వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, షుగర్ లేని వాళ్ళు. వట్టిగా తాగినా కూడా ఏమి ఉండదండి, చక్క టేస్ట్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. Bye bye.